Praise the lord. నా తొలి సహోదరి సహోదరుడా, యేసు ప్రభు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడైంటున్నాడు. ఆ గొప్ప దేవుణ్ణి స్తుతించడం, ఆ గొప్ప దేవుణ్ణి ఘనపరచడం, ఆ గొప్ప దేవుణ్ణి ఆరాధించడం ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఈ సమయంలో చూసినట్లయితే దేవుని యొక్క వాక్య భాగంలో మన యొక్క నాలుక మనం ఏ రకంగా వాడాలి, మనం ఏ రకంగా మనం మాట్లాడాలి, ఏ రకంగా మనం నడుచుకోవాలి, తర్వాత చూసినట్లయితే మనం ఏ రకంగా మనము ఉచ్చరించాలి, ఏ రకంగా మాట్లాడుతూ వెళ్ళాలని ఈ విషయాలు మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ సమయంలో చూసినట్లయితే నిప్పు కొంతైనా కూడా ఏం చేస్తుంది? కొన్నిసార్లు అంటారు కదా, నిప్పు అగ్గిపెట్టి చిన్నదైన అడవి అంతా ఊరంతా తగలబెడుతుందంటారు. అందుకని ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే మనము యాకోబు పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనములో
అలాగుననే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును.
ఆరో వచనం.
నాలుక అగ్నియే. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమునకు మాలిన్యము కలుగచేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును.
కాబట్టి ఇక్కడ చూసినట్లయితే అలాగే నాలుక కూడా చిన్న అవయం. నాలుకెంతది? చిన్న అవయం. కానీ కొన్నిసార్లు దేశాల దేశాలకే కొట్లాటలు, కొన్నిసార్లు గ్రామ గ్రామాలకే కొట్లాటలు, కొన్నిసార్లు రాష్ట్రాలకే కొట్లాటలు. ఈ రోజుల్లో చూస్తూ ఉంటున్నాం. ఒక యూట్యూబ్లో ఒక్క మాట రాంగ్ మాట్లాడారనుకో, ఒక ఫేస్బుక్లో ఒక రాంగ్ మాట్లాడారనుకో, ఎన్ని కొట్లాటలు, ఎన్ని గొడవలు. ఆ యొక్క గొడవలు తీర్చాలంటే కొన్నిసార్లు గవర్నమెంటే గవర్నమెంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, నాలుక చిన్నదే, చిన్నది అవయవమైనా బహుగా అదిరిపడును. కొన్నిసార్లు అంటారుగా, ఎందుకు చాలా అదిరిపడుతున్నావు, అదిరిపడకు, నిదానంగా ఉండు అంటారు. కాబట్టి శరీరంలో చూసినట్లయితే నాలుక చిన్నదే కానీ అదిరిపడతా ఉంటుంది. కానీ అదిరిపడకుండా మనం ఏమైంటున్నాం, పరిస్థితి ఏంటి అని మనని మనం కంట్రోల్ చేసుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైంటుంది. కొన్నిసార్లు కొంతమంది ఎమోషన్లో తొందరపాట్లో ఏదో మాట్లాడేస్తారు, తర్వాత సారీ సారీ అని చెప్తూ ఉంటారు. చెప్తే ఏముంది? కాబట్టి ఆ రకంగా కాకుండా తొందరపాటు మాటలు రాకుండా, కొన్నిసార్లు చూసినట్లయితే ఏదో మాట్లాడితే ఒక్క ఒక్క చిన్న పొరపాటు మాట్లాడితే గొడవలేమో చాలా పెద్దగా అయిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటున్నాం, దేశ దేశాలకే దేశ అధినేత ఏదన్నా ఒకటి మాట్లాడాడనుకో వేరే దేశస్తులు అందరూ కూడా ఎన్నో కొట్లాటలు, యుద్ధాలు వచ్చేస్తాయి. కొన్నిసార్లు ఎంతో నష్టం వచ్చేస్తుంది. ఒక పొరపాటు మాట్లాడేస్తే ఒక్కోసారి ఒక ఒక దేశమే తలకిందులైపోతుంది. ఒకసారి ఒక మిస్టేక్ మాట్లాడేస్తే ఆ యొక్క కుటుంబమే కూలిపోతుంది. ఒక్కోసారి ఒక పొరపాటు మాట్లాడితే ఆ వ్యాపారమే తలకిందులైపోతుంది. కొన్నిసార్లు తేడా మాట్లాడితే ఇంకా ఆ యొక్క కుటుంబమే విచ్ విచ్ఛిన్నమైపోతుంది, విడిపోతుంది. కాబట్టి నాలుక అనేది చాలా ప్రాముఖ్యమైంటుంది. మనం నాలుకను అందుకని వాక్యాలు చూస్తూ ఉంటున్నాం కదా, విస్తారమైన మాటలలో దోషం ఉండక మానదని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి పులిసిన పిండి కొద్దిగా అయినను ముద్దంతా కూడా చెడగొట్టునని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మన యొక్క నాలుక, మన యొక్క మాటలు చాలా తక్కువగా ఉండటం ప్రాముఖ్యమని మనం ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. మన వాస్తవానికి చూసినట్లయితే ఒక్క నోటి మాట జారితే కుటుంబాలు తలకిందులైపోతాయి, బంధుత్వాలు అన్నీ పోతాయి, గ్రామంలో కొట్లాటలు. కొన్నిసార్లు అంటారు ఆ గ్రామంలో పలానా వాళ్ళు ఎప్పుడు కొట్లాటలే, కాబట్టి ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు. లేకపోతే కొన్నిసార్లు ఏమో కొంతమంది వెనకుండి కొట్లాటలు పెడతారు, వాళ్ళకి వీళ్ళకి మాటలు ఆ మాటలు ఈ మాటలు చెప్పేసి కొట్లాటలు పెడతా ఉంటారు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే నాలుక అనేది చాలా ప్రాముఖ్యమైంటుంది. చిన్న అవయవను బహుగా అదిరిపడును, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నిప్పు అగ్గిపెట్టె చిన్నదే, అడవి అంతా కూడా తగలబెడుతుంది. అగ్గిపెట్టె చిన్నదే, గ్రామం అంతా తగలబెడుతుంది. నాలుక చిన్నదే, ఆ దేశాన్ని తగలబెడుతుంది, ఆ గ్రామాన్నే కొట్లాటలు పెట్టేస్తుంది. కాబట్టి కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటున్నాం కొన్ని ఏరియాల్లో ఒక మాటలు బట్టి చంపుకోవటం, ఎన్నెన్నో గొడవలు జరుగుతూ ఉంటున్నాయి. కాబట్టి నాలుక అనేది చాలా ప్రాముఖ్యమైంటుంది. మనం ఎంత తక్కువగా మాట్లాడి ఆలోచన కలిగి జ్ఞానంతో మాట్లాడటం, ప్రభుకి ఇష్టమైన రీతిలో మాట్లాడటం, దేవునికి మహిమకరంగా మాట్లాడటం, దేవునికి స్తుతి వచ్చేటట్లు, దేవునికి ఘనత వచ్చినట్లు, దేవునికి మహిమ వచ్చేట వచ్చినట్లు మాట్లాడటం, ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కొన్నిసార్లు చూసినట్లయితే ఒక్క మాట ఏదో ఆలోచన లేకుండా మాట్లాడితే ఎన్నో తారుమారైపోతాయి పరిస్థితులు. ఒక్కసారి తొందరపడి మాట్లాడితే కూడా ఎటు కాకుండా అయిపోతూ ఉంటాయి. కాబట్టి మన నాలుకను మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ మనం ఆలోచన చేసి ఒకసారికి నాలుగు సార్లు ఆలోచన చేసి మాట్లాడుతూ, ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. ఆ దేవునికి మహిమ కలుగునుగాక.
మనము ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. నిప్పు చిన్నదే, అగ్గిపెట్టి చిన్నదే, కానీ అడవి అంతా తగలబెడుతుంది. కాబట్టి మనము కూడా మన యొక్క నాలుకను మనము జాగ్రత్తగా కాపాడుకుంటూ మనం ప్రభుకి ఇష్టమైన రీతిలో శుభవచనాన్ని పలకటం, శాపవచనాన్ని పలకుండా ఉండటం ఇది చాలా ప్రాముఖ్యమై ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చూసినట్లయితే ఏమొస్తుందో ఏం జరుగుతుందో అని భయపడుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో యోబు గ్రంథం మూడు ఇరవై ఐదులో చూసినట్లయితే,
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది.
కాబట్టి ఏది వస్తుందని మనం భయపడితే అదే వస్తుంది. నా దేవుడు నాకున్నాడు, ఏది రాదు. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, దేవుడే నన్ను కాచి కాపాడనంటున్నాడు. కొన్నిసార్లు అంటారు, వారు ఆ మాట అన్నారు, వారు శాప అనార్థాలు పెట్టారు, కాబట్టి నాకు ఈ రకంగా అయింది, ఆ రకంగా అయింది అని అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరేం పెట్టినా దేవుడే అన్నీ ఫైనల్ చేసేది. కాబట్టి ఏదో వస్తుందని భయపడకుండా ప్రభువా కాచి కాపాడేది నువ్వు అంటున్నారు, తోడుగా నీడగా ఉండేది మీరే అంటున్నారని ప్రభు చూడటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి చూస్తూ ఉంటున్నాం కదా, ఏదో జరుగుతుంది, లేకపోతే వాళ్ళు ఏదో పలికారు కాబట్టి ఆయన అట్లా పలికాడు జరుగుతుంది అని అనుకోవటం కాదు, దేవుని చిత్తం నెరవేరుతుంది. కొన్నిసార్లు వాళ్ళు పలికారంటే జరుగుతుందని అంటూ మనుషులకు భయపడటం కాదు, దేవునికి భయపడటం, ప్రభు దేవుని యొక్క వాక్యానికి భయపడటం, దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి ఘనపరిచి దేవుణ్ణి హెచ్చించే రకంగా ఉండటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. ఆరో వచనంలో చూస్తూ ఉంటున్నాం. యాకోబు పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం చూస్తున్న నాలుక అగ్నియే, నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరం నాకు మాలిన్యము కలుగజేయచ్చు. కాబట్టి ఇక చూసినట్లయితే నాలుక ఏంటంట అగ్నియే. నాలుక మన అవయములో ఉంచబడిన పాప ప్రపంచమైన సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయను. కాబట్టి మనని మనం మన యొక్క నాలుకను జాగ్రత్తగా కాపాడుకోవటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. మనం ఎప్పుడైతే ప్రభుకి ఇష్టమైన రీతిలో మనం తక్కువ మాట్లాడుతూ జ్ఞానం కలిగి ఆలోచించేసి ఒక్కసారి రెండుసార్లు, కొన్నిసార్లు చూసినట్లయితే జ్ఞానవంతులు ఏమంటారంటే ఏదైనా మాట్లాడినప్పుడు మళ్ళీ మేము ఆలోచించేసి చెప్తామంటారు. కొన్నిసార్లు తొందరపడి మాటలు ఎట్లుంటాయి, నేను ఇది చేసేస్తాను, అది చేస్తా, ఇది చేస్తా అన్నీ చెప్తా ఉంటారు. కాబట్టి ఆ రకంగా మనం ఏది కూడా తొందరపడి మనం చెప్పకుండా మనం ఆలోచించేసి ప్రభు దగ్గర కనిపెట్టి ప్రభు చిత్తం ఏమైంచింది కనిపెట్టి అని చెప్తానని చెప్పటం, ప్రభు దగ్గర కనిపెట్టి చెప్పటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కానీ ఏదో ఉందని ఏదో మాట్లాడటం ద్వారా నష్టమే వస్తుంది. కొన్ని కుటుంబాలే కూలిపోతాయి, కొన్ని వ్యాపారాలు కూలిపోతాయి, తర్వాత కొన్ని దేశాలే తలకిందులైపోతాయి. కాబట్టి మనము నాలుక విషయంలో, మాట్లాడే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి ఈ సమయంలో చూసినట్లయితే దేవుని యొక్క వాక్య భాగంలో ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. కాబట్టి నాలుక ఏం చేస్తుందంట? ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, గొడవలు తీసుకొస్తుంది. కొన్నిసార్లు అంటారు, వారు చాలా కొట్టారండి అని అంటారు. ఎందుకు కొట్టారు? వీరు నోరు తెరిచి ఏదో అన్నారు, తిట్టారు, ఏదో మాట్లాడారు. మాట్లాడకూడని మాటలు మాట్లాడినప్పుడు గొడవలు మొదలవుతాయి. గొడవలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి? నాలుక నుంచి. ఎక్కడి నుంచి? నాలుక నుంచే మొదలైపోతాయి. కొన్నిసార్లు నోరు జారుతారు, కొంతమంది చేయి జారుతారు. ఎందుకైందంటే నోరు జారారు, ఈ నోరు జారారు, వాళ్ళు చేయి జారారు. కాబట్టి మన యొక్క నాలుకను జాగ్రత్తగా ఉంచుకోవటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. హల్లెలూయా. కాబట్టి మీరు గమనించండి నాతోని సహోదరి సహోదరుడా, మనం ఎంతైతే తక్కువగా మాట్లాడతామో అది చాలా ప్రాముఖ్యమైంటుంది. మనం మాట్లాడే విషయాల్లో మనం ఆలోచించేసి ప్రభు దగ్గర కనిపెట్టి ఒక నిర్ణయం చేయటం, ఒక తీర్మానం చేయటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కొన్నిసార్లు మనము ఆలోచన చేయకుండా, ఒక నిర్ణయం చేయకుండా, ప్రభు దగ్గర కనిపెట్టకుండా మనము మాట్లాడుతూ ఉన్నప్పుడు, మనము వాగ్దానాలు చేసినప్పుడు, కొన్నిసార్లు నేను ఇది చేస్తా అది చేస్తా అన్నప్పుడు ఫెయిల్ అయిపోతాం. కాబట్టి మన యొక్క మాటలు కొద్దిగా ఉండాలా, అది కూడా ప్రభు దగ్గర కనిపెట్టి మాట్లాడటం, నడుచుకోవటం ఇది చాలా ప్రాముఖ్యమైతుంది. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే అది నరకము చే చిచ్చు పెట్టబడును. కాబట్టి ఇక్కడ నాలుక చూసినట్లయితే చిచ్చు పెట్టును. కొన్నిసార్లు అంటారు వాళ్ళ ఇద్దరి మధ్య చిచ్చు పెట్టారు. ఎవరు పెట్టారు? నాలుక. నాలుక. కాబట్టి మనము మనం ఎప్పుడు కూడా సమాధానపరిచే వారిగా ఉండటం ఇది ప్రాముఖ్యమైంటుంది. అందుకని వాక్య భాగాలు చూసినట్లయితే దేవుడు అల్లరికి కర్త కాడు, ఆయన సమాధానము శాంతిని అని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం కదా, మత్తయి సువార్త ఆరు అధ్యాయం తొమ్మిదవ వచనం, సమాధానపరిచేవారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదు. కాబట్టి మనం సమాధానానికి, శాంతికే మనం పలకాలి. కానీ ఏదంటే అది తొందరపడి పలికినప్పుడైతే అది గొడవలు కారణమైపోతాయి, కుటుంబాలు విడిపోతాయి, తర్వాత కొన్ని గ్రామాల్లో పార్టీలు ఎక్కువైపోతాయి, కక్షలు పెరిగిపోతాయి, కోపాలు పెరిగిపోతాయి, ద్వేషాలు పెరిగిపోతాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా సమాధానము, శాంతినే.
కోరుకోవటం, ఆ రకంగా మాట్లాడటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. ఆ దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ సమయంలో చూసినట్లయితే ఏడు ఎనిమిదో వచనం కూడా చూద్దాం.
మృగపక్షి సర్పజలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును. సాధు ఆయను గాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైన విష విషముతో నిండినది. అది నిరర్గళమైన దుష్టత్వమే.
అయితే ఇక్కడ చూస్తూ ఉంటున్నాం కదా, అన్నీ కూడా సాధు చేస్తారు. అందుకని ఇక్కడ చూసినట్టు ప్రతి జాతియు నరజాతి చేత సాధువు కాజాలును. సాధు ఆయన కానీ ఏ నరుడు నాలుకను సాధు చేయనేరడు. చాలాసార్లు చూసినట్లయితే పిల్లి, కుక్క ఇవన్నీ పెంచుకుంటా అన్నీ కూడా పెంచుకొని వాళ్ళకి నచ్చినట్లు చేస్తూ ఉంటారు, సాధు చేస్తూ ఉంటారు. అవి చెప్పినట్టు వింటూ ఉంటాయి. కానీ నాలుకను కంట్రోల్ చేసుకోవటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైనది. అందుకని ఇక్కడ చూస్తూ ఉంటున్నాం కదా, మన నాలుకను కొన్నిసార్లు చూసినట్లయితే ఒక్క మాట ఒక్క మాట చాలాసార్లు చాలామంది మాట్లాడినప్పుడు నోరు జారారు, అందుకని గొడవలు వచ్చేసాయి. ఎందుకని? కాబట్టి మాట్లాడకూడని మాట్లాడారు. కాబట్టి ఇక్కడ కూడా చూస్తూ ఉంటున్నాం కదా, మనము నాలుకను జాద జాగ్రత్తగా ఉంచుకోవటం, నరుడును నాలుకను సాధు చేయనేరడు అని ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి దేవునికి లోబడుతూ, దేవుని యొక్క వాక్యానికి దేవునికి లోబడుతూ ప్రభుకి ఇష్టమైన రీతిలో ఏది మాట్లాడాలా, ఏది మాట్లాడకూడదు అని మనని మనం తగ్గించుకొని ఒక్కసారికి నాలుగు సార్లు ఆలోచించేసి ప్రభు దగ్గర కనిపెట్టి మాట్లాడటం ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆ దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, మీ కుటుంబంలో సమాధానం ఉండాలంటే నీ నాలుకను కంట్రోల్ చేసుకో. మీక వ్యవసాయ పనిలో, మీక జాబ్లో, మీక బిజినెస్లో చక్కగా ఉండాలంటే నీ నాలుకను కంట్రోల్ చేసుకో. అందుకని ఉదయాన్నే ప్రార్థన చేసుకో. కొన్నిసార్లు అరే మాటకు మాట పెరిగిపోయిందండి, కొట్లాట వచ్చేసింది, కుటుంబాలు విడిపోయాయి, వ్యాపారం తలకిందులైపోయింది, మేము జాబ్ చేసే దగ్గర ఆఫీసర్తో పెద్దవారితో అటు ఇటు మాట్లాడాం, అయిపోయింది. కాబట్టి మన యొక్క నాలుకను జాగ్రత్తగా కాపాడుకోవటం. వాస్తవానికి చూసినట్లయితే ప్రభువా, నీకు ఇష్టమైన రీతిలో ప్రతి ఉదయకాలంలో, ఈ ఉదయకాలం నుంచి రాత్రి వరకు నా యొక్క మాటలు, చూపులు, ఆలోచనలు అన్నీ కూడా నీకు మహిమకరంగా, నిన్ను సంతోషపెట్టునట్లు, నీకు ఘనత తెచ్చే రకంగా, నిన్ను హెచ్చించే రకంగా, నిన్ను ఆరాధించే రకంగా నన్ను వాడుకోండి ప్రభువా, నన్ను నీకు ఇష్టమైన రీతిలో మీరు నడిపించండి అని మనస్ఫూర్తిగా, హృదయపూర్తిగా, మనసారా ప్రార్థించి ముందుకు వెళ్ళటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. అప్పుడెప్పుడు కూడా అయ్యో నేను ఈ రకంగా మాట్లాడకూడదు, నేను మాట్లాడానే, అని అనిపిస్తే రేపు అది మాట్లాడకుండా చూసుకోవటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. ఓకే, రేపు మాట్లాడాం, తర్వాత ఇంకొక రోజు మాట్లాడకుండా మనని మనం జాగ్రత్తగా కాపాడుకోవటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. ప్రతిరోజు మనని మనం కరెక్షన్ చేసుకుంటూ ప్రభు దగ్గర, దేవునికి దగ్గర, వాక్యానికి దగ్గరగా, ప్రభుకి ఇష్టమైన రీతిలో దేవుణ్ణి సంతోషపెట్టినట్లు, దేవునికి ఘనత తెచ్చేవారిగా, దేవునికి మహిమ తెచ్చేవారిగా నడుచుకోవటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. ఆ దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఈ సమయంలో చూసినట్లయితే తొమ్మిదవ వచనంలో చూద్దాం.
దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము.
కాబట్టి ఇక్కడ చూసినట్లయితే దీనితోనే, ఇదే నాలుకతోనే ప్రభును స్తుతిస్తాం, తర్వాత దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపిస్తాం. దేవుణ్ణి స్తుతిస్తాం, దేవుని తర్వాత దేవుని బిడ్డల్ని శపిస్తామని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనం వీలైన మట్టుకు వీలైన మట్టుకు దేవుణ్ణి స్తుతించటం. అందుకని వాక్యభాగంలో కీర్తనలు చూసినట్లయితే దేవుని స్తుతించడం మంచిది, దేవుణ్ణి ఘనపరచడం మంచిది అని చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఎప్పుడు కూడా దేవుని స్తుతిస్తూ ఉండ ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైంటుంది. వారిని వీరిని, అందుకని నోటి మాటతో వేరే వాళ్ళని ఎవరిని కూడా శాపాలు వీలైన మట్టుకు ఎవరి గురించి మనం మాట్లాడకపోవటం ఇది చాలా మంచిది. కొన్నిసార్లు చూసినట్లయితే ముసలమ్మ ముచ్చట్లను చూస్తాం, వారి గురించి వీళ్ళ గురించి మాట్లాడుకొని వారు అలాగే ఇలాగని సంతోషపడుతూ ఉంటున్నారు. కాబట్టి మనం ఆ ముసలమ్మ ముచ్చట్ల జోలికి పోకుండా ఉండాలంటే మనకు పని ఉండాలి. ఏం పని ఉండాలా? ఏం పని లేనివాడికి ఏదో ఒక పని అన్నట్టు అంటారు. కాబట్టి ఏ పని లేకుండా ఎవరు ఉండరు. కాబట్టి దేవుడు మనకిచ్చిన పని, తర్వాత జాబ్, కుటుంబము, వ్యాపారం, ఏదో ఒక పని చేస్తూ మనం ఉంటాం. కాబట్టి దేవునితో ఎక్కువ సంబంధాన్ని గడపటం, ప్రభుకి ఇష్టమైన రీతిలో దేవుని యొక్క వాక్య భాగాన్ని చదువుతూ భయముతో భక్తితో జీవించడం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఒకటి ఒక అదే నోటితో స్తుతించటం, అదే నోటితో శాపమును బయలు వెళ్ళును అని చూస్తూ ఉంటున్నాం. తర్వాత చూసినట్లయితే పది పన్నెండు.
ఒక్క నోటి నుండియే ఆశీర్వచనమును శాపమును బయలువెళ్ళును. నా సహోదరులారా, ఈలాగుండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలివ పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయునా? అటువలనే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్లును ఊరవు.
కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం, నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా. కాబట్టి కొన్నిసార్లు అంటారు వారు వారు అట్లా మాట్లాడరు, ఆయన అట్లా మాట్లాడనే మాట్లాడరు. ఎందుకంటే అది నమ్మకం.
కాబట్టి కొన్నిసార్లు కొంతమంది చాలా జాగ్రత్తగా మాట్లాడతారు, తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు, తొందరపడి మాట్లాడనే మాట్లాడరు. కాబట్టి మనం కూడా ఆ రకంగా ఉండటం, కానీ రెండు రెండు మాటలు కాకుండా ప్రభుకు మహిమకరంగా దేవుణ్ణి సంతోషపెట్టే వారిగా మనం ఎప్పుడు కూడా ఆశీర్వాదాన్నే పలకటం ప్రాముఖ్యమైన, శాపాన్ని పలకకుండా ఉండటం అది చాలా మంచిది. కొన్నిసార్లు వారి గురించి వీరి గురించి ఏదేదో మాట్లాడతారు. అందుకని దేవుని యొక్క వాక్య భాగాలు చూసినట్లయితే చూస్తూ ఉంటున్నాం కదా, వారి తవ్విన గుంతలో వారే పడిరి. వారికి ఇలా కావాలి, వీరికి ఇలా కావాలంటే వాళ్ళు తవ్వుకున్న గుంతలో వాళ్ళే పడతారు. కాబట్టి మనం నోటి నాలుకతో వారి గురించి వీరి గురించి మనం ఎప్పుడు కూడా ఆ రకంగా ఈ రకంగా శాపాలు మనం పలకకూడదు. అందుకని వాక్య భాగంలో చూసినట్లయితే మనం శుభవచనాన్ని పలకటం ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఉదయాన్నే లేచి ఎవరి ముఖం చూడాలా, ఎవరి ముఖం చూస్తే బాగుంటుంది, ఇవాళ ఎవరి ముఖం చూశాను అనుకుంటారు. కాబట్టి ఎవరి ముఖమో చూడటం కాదు, ఉదయాన్నే లేచి ప్రార్థించటం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించటం ఇది ప్రాముఖ్యమైనది. అప్పుడు ప్రభు తటు చూస్తూ మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవటం ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే దేవుని తటు చూస్తామో, దేవుని యొక్క వాక్య భాగం తటు చూస్తామో, దేవుడే అన్ని విధాలుగా మేలు చేయనంటున్నాడు. Praise the lord, hallelujah. కాబట్టి అందుకని చూసినట్లయితే శక్యమైతే సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అని చూస్తూ ఉంటున్నాం. దేవుడు సమాధానానికి కర్త ఉంటున్నాడు కానీ అల్లరికి కర్త కాడు. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నాం క్లియర్గా. ఈ సమయంలో చూసినట్లయితే ఒకటే నీటి బుగ్గలో నుండి చేదు నీరు, తీయని నీరు, చేదు నీరు రెండు వస్తాయా అంటే రావు. కాబట్టి ఇక్కడ నాలుకలో నుంచి మాత్రం కొన్నిసార్లు కొంతమంది చాలా తేడాగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆ రకంగా కాకుండా దేవుని యొక్క నామ ఘనతకి ప్రభువుకి ఇష్టమైన రీతిలో జీవించటం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి ఇక్కడ చూస్తూ ఉంటున్నా కదా, పన్నెండవ వచనంలో చూసినట్లయితే అంజూరపు చెట్టును ఒలివ పండ్లైనను ద్రాక్ష త్రీగను అంజూరపు పండ్లైనను కాయున, అటువలే ఉప్పు నీళ్ళలో నుండి తీయని నీళ్లను ఊరున. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఏ చెట్టుకి అదే పండ్లు వస్తాయి. Praise the lord, hallelujah. కాబట్టి నాతోని సహోదరి సహోదరుడా, నువ్వు దేవుడిని నమ్ముకున్నావు, దేవుని యందు విశ్వాసం ఉంచావు, దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ ఉంటుంది, దేవుని యొక్క వాక్యములు ఏ రకంగా ఉంది, ఆ రకంగా నడుచుకోవటం, ప్రభువుకి ఇష్టమైన రీతిలో జీవించటం, దేవునికి ఘనత తెచ్చేవారిగా, దేవునికి మహిమ తెచ్చేవారిగా, ప్రభుని ఇచ్చించేవారిగా జీవించటం, దేవుని యొక్క నామానికి ఘనత తెచ్చేవారిగా నడుచుకోవటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. కాబట్టి ఇంతవరకు మనం చూసాం, గుర్రము ఆ యొక్క కళ్ళెం ద్వారా కంట్రోల్ అవుతుంది. తర్వాత ఇక్కడ చూసినట్లయితే నాలుక, నాలుక అనేది చాలా ప్రాముఖ్యమైంటుంది. అగ్ని కూడా చూసినప్పుడైతే అగ్ని చిన్నదే కానీ అడవి అంతా తగలబెట్టడం చూస్తూ ఉంటున్నాం. ఈ విషయాల్లో మనని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ ప్రభుకి ఇష్టమైన రీతిలో, ఓకే వాళ్ళు చాలా మంచివారండి అని దేవునికి ఘనత తెచ్చేవారిగా, దేవునికి మహిమ తెచ్చేవారిగా జీవించడం ఇది చాలా ప్రాముఖ్యమైంటుంది. ఆ రకంగా ప్రభువుకు దగ్గరగా వెళ్తా ఉన్నప్పుడు ప్రభు అన్ని విషయాల్లో ప్రభువే కృప చూపనైంటున్నాడు. దేవుని యొక్క వాక్యానికి, దేవునికి ఎప్పుడైతే మనం భయపడతామో దేవుని యొక్క కృప నీపై ఉంటుంది. దేవుని యొక్క వాక్యానికి భయపడుతూ విధేయత కలిగి, అయ్యో ఈ రకంగా మాట్లాడేది లేకుండే, మాట్లాడకపోతే బాగుండేది అని మనని మనం సరి చేసుకుంటూ ప్రతిదినం దేవునికి దగ్గరగా వాక్య విధేయతలో వెళ్తూ ఉంటామో దేవుడే నీకు సహాయం చేయనంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో నాతో సహోదరి సహోదరుడా, నాలుకను జాగ్రత్తగా చేసుకో. చేసుకోవాలంటే దేవుని యొక్క వాక్యానికి భయపడుతూ ప్రభువా నీకు ఇష్టమైన రీతిలో నన్ను వాడుకోమని ప్రభుతని చూస్తూ విశ్వాస యాత్రని అంతం వరకు కాపాడుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది ఇది చాలా ప్రాముఖ్యమై ఉంటుంది. అప్పుడు ప్రభు నిన్నును, నీ కుటుంబాన్ని, నీ ప్రయత్నాలన్నీ కూడా ప్రభు సమృద్ధిగా దీవించనంటున్నాడు. ప్రభు దీవించునుగాక. ఆమేన్.